ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా.
దూదులాగా వెళ్ళిపోతున్నాయి లోపలికి, అంత బాగుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
దూదులాగా వెళ్ళిపోతున్నాయి లోపలికి, అంత బాగుంది.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
దానికి వేదికరా వెడి వెడ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ దోశలు వంటకం నైట్ పూట. చూడండి, మన కుర్రోళ్ళు అంతా సిద్ధం చేస్తున్నారు. చెఫ్ మాస్టర్ సలోమాన్ అండ్ నతానియేలు. మనమైతే మన పాత్ర ఏం లేదు ఇందులో, మనం ఓన్లీ ఈటింగ్. ముందుగా మనం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించిన తర్వాత 2 కప్పుల నూనె పోసుకోవాలి. ఈ నూనెని కొంత సమయం బాగా మరిగించిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయని ఆ మరిగించిన నూనెలో వేయాలి. కొంచెం సేపు గెంటితో బాగా అంతా మిక్సింగ్ అయ్యేలాగా బాగా గెంటితో కలిపెట్టాలి. ఇలా కొంతసేపు కలిపెట్టిన తర్వాత మరిగినాయో లేదో చూసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. లాస్ట్లో ఈ ఉల్లిపాయలు వేసుకొని బాగా మరిగించే విధంగా, అవి బాగా హీట్ తగిలే విధంగా మనం గెంటితో బాగా కలిపెట్టుకోవాలి. ఇలా కలిపెట్టుకొని ప్రాసెసింగ్ అంతా చేసిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్.
వేసుకోవాలి సాల్ట్. టమాటాలు తొందరగా మగ్గాలంటే సాల్ట్ వేసుకోవాలన్నమాట.
ఇదో సర్ప్రైజ్ టమాటాలు.
అంటే మనకి ఇలా వేయటం వల్ల టమాటాలు తొందరగా మగ్గుతాయి అన్నమాట.
కనెక్ట్ అయింది
నాదే.
ఇదేనా?
నైట్ పూట మన కుర్రవాళ్ళు మంచి డీజే బాక్స్ తీసుకొచ్చి మంచి పాటలు పెట్టి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మేము చాలా సరదాగా ఈ వంటని చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి ఇలాగ ఎప్పుడైనా.
పిల్లోడి దగ్గర 100 రూపాయలు దెంగాడు ఫ్రెండ్స్.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అంతా బాగా కలిపెట్టి మిక్సింగ్ అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్, మనం ఫైనల్గా మనం ఏం చేయాలంటే
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలన్నమాట. అయితే కొట్టుకుంటా.
మాట్లాడన్నా.
లో కూడా ఎంత కసిగా ఉన్నవే.
కళ్ళల్లోంచి కామం గారిపోతుంది, కవర్ చేసుకోరా యాదవ.
కరెక్టే, కళ్ళజోడు పెట్టు.
మనం ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని కొంచెం కలిపెట్టుకొని
తిరగబెట్టుకోవాలి.
వస్తుందా?
ఓకే ఫ్రెండ్స్, మన దగ్గర అందుబాటులో పసుపు లేదు కాబట్టి
ప్రస్తుతానికి vlog ఇంతటితో ముగిసింది.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
And ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
తెలిసిపోతానంటే మబ్బులే పోగేసి కాల్చేయనా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చిలకలేని పలుకు తిరిగి పలికాయంటే
ఒక్కడేమో అనుకున్నాను, దైవభక్తి ఉందంటే మంచోడే.
సరదాగా ఎంతో ఎంజాయ్ చేస్తూ మేము వంట ప్రోగ్రామ్ చేస్తున్నాం. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసే నైట్ పూట.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఫైనల్గా మనం కారం కూడా వేసేసాం. ఈ కారం కూడా వేసేసిన తర్వాత బాగా కలిపెట్టాలి. ఈ విధంగా కలిపెట్టుకున్న తర్వాత చూడండి బాగా ఉడికింది. ఈ ఉడికిన చికెన్ని కలిపెడితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
మనకి కొంచెం దోశలో కాబట్టి కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం వాటర్ తగినంత వాటర్ పోస్తున్నాం, కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, చాలు వాటర్ మనం కొంచెం మనకి ఎందుకంటే దోశలో కాబట్టి కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం వాటర్ పోసాం. మామూలుగా అయితే నార్మల్గా పోయి మనం టేస్ట్ కొంచెం అంటే ముక్క ముక్క పీస్తో తినాలనే ఇష్టం కాబట్టి కొంచెం మామూలుగా అయితే పోసుకోము. ఇప్పుడు మనకి గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం వాటర్ లైట్గా. ఓకే ఫ్రెండ్స్, మనం ఒక్క 10 నిమిషాలు మూత పెట్టేసుకున్నాం.
దీనిలో నీళ్ళు పోయావు సార్.
ఈ 10 నిమిషాల్లో మనకి ఎంతో టేస్టీ అయిన chicken curry రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఒక్క 10 నిమిషాలు.
దోశలు పోసుకోవడానికి పిండి కూడా రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. మంచి రుచి రావటానికి మనం ఫైనల్లో మసాలా వేసుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా ఈ మసాలా యూజ్ చేస్తుంటారు. ఈ మసాలా అంతా పొడి బాగా అంతా బాగా ముక్కలకు పట్టే విధంగా అన్ని చోట్ల కలిసే విధంగా మనం మసాలా వేసుకోవాలి. ఈ మసాలా మటుకి మీరు కూడా ఖచ్చితంగా యూజ్ చేసే ఉంటారు. చూడండి, బాగా ఒక గెంటి తీసుకొని బాగా కలిపెట్టాలి. ఈ విధంగా కలిపెడితే ఆ మసాలా అంతా అన్ని ముక్కలకి అన్ని వైపులకు బాగా వెళ్ళి మంచి రుచిని మంచి టేస్ట్ని ఇస్తుంది. అయిపోయేలోపు మనం ఇప్పుడు దోశలు పోసుకుందాం. ఈ దోశలు కూడా పెన్నం పైన నీట్గా బాగా వచ్చే విధంగా చేసుకోవాలి. చూడండి, నీట్గా బాగా వస్తున్నాయి. కొంచెం ఏంటంటే అక్కడక్కడ మనం పోయటం చేయటం కొత్త కాబట్టి కొంచెం బాగానే ఉంటాయి. చూడాలి మరి ఏ విధంగా వస్తాయి ఏంటి అన్నది. ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే మటుకి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం వీడియోస్ పెడుతున్నాం కానీ ఎవరు చూడట్లేదు, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. తినడానికి మాత్రం మన కుర్రోళ్ళు మటుకి రెడీగా ఉన్నారు. ఇంకా వంట అయితే పూర్తి కాలేదు, ఎప్పుడు పూర్తి అయిద్దా అని చెప్పి అందరూ వెయిట్ చేస్తున్నారు.
గుమ్మలాడిపోయే chicken curry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ కర్రీని చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా, చాలా అంటే చాలా బాగా కుదిరింది ఈ chicken curry మాత్రం. చాలాసేపటి నుంచి మేము చాలా కష్టపడ్డాం. ఈ కష్టపడ్డ తర్వాత ఈ టైం కోసం మేము ఇప్పుడు దాకా ఎదురు చూసాం. చూడండి, మాకు మనిషికి 3 లెక్కన వచ్చినాయి చికెన్ దోశలు. చాలా అంటే చాలా అద్భుతంగా కుదిరింది. టేస్ట్ మాత్రం సూపర్. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోస్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కష్టపడుతున్నాం ఈ వీడియో చేయడానికి. మేము నైట్ పూట ఫ్రీగా ఉన్నప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు చేస్తున్నాం ఫ్రెండ్స్.
చిల్లు తెచ్చుకున్నాం ఇలా. అసలు ఎట్లా కుదిరిందంటే
తెచ్చుకున్నాం చేసుకున్నాం అంటున్నాడు.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి.
టేస్ట్ అంతే బాగుంది. కూర కానీ మంచిగా సూపర్గా ఉంది. ఒక్కొక్కటి.